ఇస్లాం అంటే ఏమిటి? ఈ ప్రపంచంలో కోట్లాది మంది అనుసరిస్తున్న మతం ఇస్లాం. కానీ చాలామందిలో ఇప్పటికీ దీనిపై సందేహాలు, అపోహలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం ఒక సూటి ముఖ్యమైన ప్రశ్నకు స్పష్టమైన సమాధానం ఇస్తాం. ఇస్లాం అంటే ఏమిటి? ఇస్లాం అనేది కేవలం ఒక మతం కాదు. ఇది మన జీవితానికొక సంపూర్ణ మార్గదర్శక విధానం. ఇది మన సృష్టికర్త అయిన అల్లాహ్ చూపిన మార్గం. ఇస్లాం అనే పదం యొక్క అర్థం శాంతి మరియు శరణాగతి. అంటే అల్లాహ్కి పూర్తిగా లొంగిపోవడం ద్వారానే మనకు నిజమైన శాంతి లభిస్తుంది. ఇస్లాం యొక్క 5 మూల స్తంభాలు. 1. తౌహీద్. ఒక్క అల్లాహ్ మాత్రమే ఆరాధించదగిన వాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ప్రవక్త అని నమ్మటం. 2. సలాత్, నమాజ్. రోజుకి 5 సార్లు ప్రార్థన. మన ఆత్మ, మన హృదయం అల్లాహ్తో మమేకమయ్యే క్షణాలు. 3. జకాత్. ధనవంతులు తమ సంపదలో ఓ భాగాన్ని పేదలకు ఇవ్వటం, సమాజంలో ప్రేమ, న్యాయం స్థాపించేందుకు. 4. సౌమ్, ఉపవాసం. రమజాన్లో ఉపవాసం మన శరీరం, మనసు శుద్ధి చేసుకునే పవిత్ర సమయం. 5. హజ్. మక్కా నగరానికి యాత్ర. జీవితంలో ఒక్కసారైనా చేయవలసిన అత్యంత పవిత్ర విధి. ఇస్లాం మనకి చెబుతుంది, అల్లాహ్ మన సృష్టికర్త, ఆయననే ఆరాధించాలి. ఇస్లాం అనేది శాంతి, దయ, సహనం, నైతికత, సేవ మరియు సత్యం మీద ఆధారపడిన మార్గం. ఇది మనం కేవలం నమ్మాల్సిన మతం కాదు, మన ఆచరణలో కనిపించాల్సిన జీవన శైలి. ఈ ఛానల్ ద్వారా మేం మీ ముందుకు తీసుకురాబోతున్నాం ఖురాన్ సందేశాలు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత బోధనలు, ఇస్లామిక్ విలువలు, మానవ హక్కులు మరియు ఆత్మనియంత్రణపై ఇస్లాం దృక్పథం, ముస్లింల జీవన విధానం, ప్రేమ, ధైర్యం, సమగ్రతతో మా మార్గదర్శక శక్తులు ఖురాన్, సున్నత్, ప్రామాణిక ఉలమాయే హక్ మార్గదర్శులు. మా లక్ష్యమేంటంటే ఇస్లాం యొక్క అసలైన సందేశాన్ని తెలుగులో ప్రేమతో సులభంగా మీకు తెలియజేయడం. ఇస్లామిక్ క్యాలెండర్ మొహర్రం నెలతో ప్రారంభమవుతుంది. కాబట్టి మా తదుపరి వీడియో మొహర్రం యొక్క గొప్పతనం మరియు ఇస్లామిక్ నూతన సంవత్సరం గురించి ఉంటుంది. మీరు తప్పకుండా చూడండి. IslamVelugu ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు, ప్రశ్నలు కామెంట్లలో రాయండి. మీ ప్రతి సందేహానికి మేము సత్యంతో సమాధానం చెబుతాం. ధన్యవాదాలు. IslamVelugu, తెలుగులో ఇస్లాం యొక్క నిజమైన వెలుగు.